ఉమ్మడి మెదక్ జిల్లాలో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయి. ఆసుపత్రులకు వచ్చే రోగుల సంఖ్య పెరుగుతోంది. సంగారెడ్డి జిల్లాలో 37 డెంగీ కేసులు నమోదయ్యాయి. వైద్యారోగ్య శాఖ అప్రమత్తమై ఫీవర్ సర్వే నిర్వహిస్తోంది. లక్షణాలు కనిపిస్తే పరీక్షలు నిర్వహిస్తూ చికిత్స అవసరమైన వారిని ఆసుపత్రులకు తరలిస్తున్నారు. సీజనల్ వ్యాధులను అరికట్టేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని, అన్ని ఆసుపత్రుల్లోనూ సిబ్బందితో పాటు మందులు అందుబాటులో ఉంచామని అంటున్న సంగారెడ్డి జిల్లా వైద్యాధికారి డాక్టర్ గాయత్రీదేవితో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
వర్షాకాలం నేపథ్యంలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ సీజనల్ వ్యాధులు అనేవి వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే సంగారెడ్డి జిల్లాలో ఈ వ్యాధులు ఏ విధంగా ఉన్నాయి, వీటి నివారణకు ఏ విధమైన చర్యలు తీసుకున్నారు, ఈ ఇన్పేషెంట్ అవుట్ పేషెంట్ సంఖ్య ఎలా ఉంది అనే విషయాలను మనతో పాటు పంచుకోవడానికి సంగారెడ్డి జిల్లా వైద్య అధికారిని డాక్టర్ గాయత్రి మనతో ఉన్నారు. ఆమెతో ఈ విషయాలను తెలుసుకుందాం. ప్రజలకు అవగాహన ఏ విధంగా కల్పిస్తున్నారు, అదేవిధంగా చికిత్స అందించడానికి మన దగ్గర అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి.
వర్షాకాలము వచ్చింది అంటే మనకు సీజనల్ వ్యాధులు అనేటివి మనకు ప్రారంభమవుతాయి. దానికి భాగంగా మేము ముందస్తుగా అందరికీ కూడా అవగాహన కలిగిస్తున్నాము. అలాగే మనము ప్రతి ఆశ ప్రతి ఇంటికి తిరిగి కూడా వాళ్ళకు చెప్తా ఉంది ఎలా ఉండాలి, శానిటేషన్ ఎట్లా పెట్టుకోవాలి, ఆహార పద్ధతులు ఎలా ఉండాలి. ఏఎన్ఎంస్ కానీ సూపర్వైజర్స్ కానీ వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి కూడా తిరిగి అక్కడ వాళ్ళకు కూడా అందరికీ అవగాహన కలిగిస్తున్నారండి.
అంటే వర్షాకాలం నేపథ్యంలో ఈ దోమలు కావచ్చు, అలాగే ఈగలు కావచ్చు, వీటి ప్రభావం వల్ల అంటువ్యాధులు కూడా సోకే అవకాశం ఉంది. దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
వాటికి గాను ముఖ్యంగా మనము ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా శానిటేషన్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో శానిటేషన్ పరంగా మనము ఒకవేళ గ్రామాలలో అయితే మనకి విలేజ్ సెక్రటరీస్ ఉంటున్నారు, వాళ్ళతో పాటుగా మేము కూడా ప్రతి ఇంటికి కూడా పరిసర ప్రాంతాలను అన్ని కూడా చూస్తున్నాము. అలాగే మీకు అందరికీ తెలుసు ఫ్రైడే డ్రై డే కూడా చేస్తున్నాము. మేము ప్రతి విలేజ్లో కూడా ఫీవర్ సర్వే చేస్తున్నాము. మన వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఎవరైనా జ్వరంతో కానీ విరేచనాలతో కానీ బాధపడుతున్నారని తెలుసుకొని అక్కడ వాళ్ళకు చికిత్స కూడా అందిస్తున్నాం.
అంటే జిల్లా వ్యాప్తంగా ఎన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి, దాంట్లో ఎలాంటి సౌకర్యాలకు అందుబాటులో ఉన్నాయి, పూర్తి స్థాయిలో మందు బిళ్ళలు ఏ టాబ్లెట్లు అందుబాటులో ఉన్నాయా?
మన సంగారెడ్డి డిస్టిక్లో 30 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. అదే పట్టణ ప్రాథమిక కేంద్రాలు 4 ఉన్నాయి. మొత్తం కలిసి 34 ఉన్నాయి. ఇవే కాకుండా మనకు పల్లె దవాఖానాలు కూడా మనకు ఉన్నాయి అందుబాటులో ఉన్నాయి. అవి మనకు దాదాపుగా 173 మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అన్నిట్లో కూడా మేము సీజనల్ వ్యాధులకు కావలసిన జ్వరానికి సంబంధించిన మందులు కానీ, లేదా జలుబుకు సంబంధించిన మందులు కానీ, అలాగే విరేచనాలకి, వామిటింగ్స్కి అన్ని మందులు కూడా మనము అందుబాటులో ఉంచాము వాళ్ళకి.
సీజనల్ వ్యాధుల నేపథ్యంలోనే ఈ క్లినిక్లు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. దానికి అనుమతులు లేనివి కూడా కొంతమంది చూస్తూ ఉంటాం. ఇంతకుముందు కూడా కొన్ని సీజ్ చేసినట్టు. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఎన్ని క్లినిక్లు సీజ్ చేశారు?
క్లినిక్స్ గురించి మనకు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేది ఉందండి. మన డిస్టిక్లో ఇంతవరకు మేము 39 హాస్పిటల్స్ కానీ డయాగ్నోస్టిక్స్ కానీ వాటిని సీజ్ చేసి ఉన్నాము. వీటి కొరకు మేము 7 టీమ్స్ మేము ఏర్పరచుకున్నాము. కాన్స్టిట్యుయెన్సీకి ఒక టీం వెళ్తుంది, వెళ్ళేసేసి ఆ హాస్పిటల్స్ని కూడా విజిట్ చేస్తుంది. అందులో వాళ్ళకు సదుపాయాలు ఉన్నాయా లేదా చూస్తుంది. అలాగే మనకు పట్టిక, రేట్స్ పట్టిక కూడా వాళ్ళు అరేంజ్ చేసుకున్నారా లేదా, ఎందుకంటే మనకు పేషెంట్స్ వాళ్ళ ముందర ఉంటే వాళ్ళకు ఖచ్చితంగా తెలుస్తుంది మేము ఇక్కడ తీసుకోవాలా చికిత్స లేదా అనేది వాళ్ళకి అవగాహన ఉంటుంది. కాబట్టి వాళ్ళ కొరకు అని చెప్పేసి వాళ్ళు కూర్చున్న ప్లేస్లో రేట్ పట్టిక కూడా మేము ఉండేటట్లుగా చూస్తున్నాము. అలాగే ఫైర్ గురించి కూడా మేము చూస్తున్నాము.
అంటే జిల్లా వ్యాప్తంగా ఈ సీజనల్ ఈ వర్షాకాలం వచ్చిన దగ్గర నుంచి ఈ టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు ఏమైనా మీరు గుర్తించారా? వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? అలాగే చికిత్స ఏ విధంగా అందించడానికి సిద్ధంగా ఉన్నారు?
యాక్చువల్గా ముందుగా మేము డెంగీ కొరకు హై రిస్క్ ఏరియాస్ అంటే పోయిన సంవత్సరము కేసెస్ వచ్చాయి, ఎక్కడ వచ్చాయి, తీవ్రత ఎలా ఉంది అనేది కూడా మేము ఒక ప్లాన్ చేసుకున్నామండి. చేసుకొని మనము జనరల్గా మాకు పోయినసారి మనకు అర్బన్ ఏరియాస్లలో ఎక్కువగా మాకు కనిపించాయి. అట్లాగే జిహెచ్ఎంసీ ఏరియాలో కూడా ఎక్కువ మనకు డెంగీ కేసెస్ వచ్చాయి. సో దాని ప్రకారంగా మేము ఈసారి అక్కడ రాకుండా అక్కడ శానిటేషన్స్ అనుకోండి, ఆ తర్వాత ప్రజలకు అవగాహన కల్పించడం అనుకోండి, లేదా ఫీవర్ సర్వేలెన్స్ అనుకోండి, అన్నీ కూడా ముందు జాగ్రత్తగా మేము అన్ని ప్లాన్ చేసుకొని అక్కడ వివిధ డిపార్ట్మెంట్స్తో కలిసి మేము ప్లాన్ చేసుకొని ఆ విధంగా వెళ్తున్నాము. ఈ సంవత్సరంకి కాను మనకు 37 డెంగీ కేసెస్ నోటెడ్ అయినాయి. ముఖ్యంగా మేము హైదరాబాద్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి చాలా మటుకు ఇక్కడ వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో చదువుకోవడము, ఉద్యోగాలు చేయడము జరుగుతుంది. అలాగే మాకు ఇండస్ట్రియల్ ఏరియా కూడా ఉంది కాబట్టి వేరే ప్రాంతం నుంచి కూడా ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అట్లా వచ్చిన కేసెస్ ఉన్నాయి మాకు. సో మాకు కేసు ఐడెంటిఫై అయినప్పుడు మేము ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, మా సిబ్బంది అందరూ వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు వాళ్ళ హిస్టరీ తీసుకున్నప్పుడు చాలా మటుకు ఇప్పుడు చాలా వచ్చిన కేసెస్లో మాకు హైదరాబాద్లో చదివే వాళ్ళు కానీ, మన చందానగర్లో చదివే వాళ్ళు కానీ వాళ్ళకు ఇన్ఫెక్ట్ అయ్యింది. అయినా సరే వాళ్ళ ఇంటి చుట్టుముట్టు కూడా 50 హౌసెస్ వరకు మేము సర్వే చేస్తున్నాము, బ్లడ్ శాంపుల్స్ తీసుకుంటున్నాము. ఇంతవరకు అయితే మన దగ్గర వచ్చినవి అయితే లేదు కాబట్టి అక్కడ నుంచి వచ్చే కేసెస్ ఎక్కువగా ఉన్నాయి మనకు.
ఇది మనకి జిల్లా వ్యాప్తంగా హెడ్ క్వార్టర్ లాగా మనకి సంగారెడ్డి జిల్లా వైద్యశాల ఉంది. దాంట్లో ఇన్ పేషెంట్స్కి ఎంత అవకాశం ఉంది? అవుట్ పేషెంట్స్ రోజు ఈ ఓపీ ఏ విధంగా ఉంటుంది మేడం?
దాదాపుగా ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఓపీ అయితే పెరిగింది, ప్రతి హాస్పిటల్లో కూడా పెరిగింది. దాదాపుగా 1000 నుంచి 1200 వరకు ఓపీ మనకు వస్తుంది సంగారెడ్డి డిస్టిక్ హాస్పిటల్లో కూడా, లేదా ఏరియా హాస్పిటల్స్లో కూడా 400 ఉండేది ఇప్పుడు 600 700 వరకు ఓపీ వస్తుంది కాబట్టి పెరిగింది. వాళ్ళకు కావాల్సిన వసతులు కూడా అన్ని మనము ఆల్రెడీ ఏర్పరచుకొని ఉన్నాము. మరిగించి చల్లార్చిన నీళ్లు ఖచ్చితంగా తాగాలి. అట్లాగే వాళ్ళు తినే ఏదైతే పదార్థం ఉంటుందో వాళ్ళు ఉదయం చేసుకొని సాయంత్రము అలాగే తినడము అలా చేయకుండా, లేదా నిన్నటిది ఈ రోజు తినడము చేయకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు తయారు చేసుకుని తినడము మంచిది.
మొత్తంగా చూసుకుంటే సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఈ ఎలాంటి వ్యాధులుగా వచ్చినా కానీ తాము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే ఫీవర్ సర్వే లాంటివి కూడా చేస్తూ ఉన్నాం. ఈ ప్రజలు ఎలాంటి భయభ్రాంతులు గురాల్సిన అవసరం లేదు. వ్యాధులు ఏమైనా వస్తే సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఉచితంగా వైద్య సేవలు అందించి ప్రజలను సీజనల్ వ్యాధుల నుంచి కూడా రక్షించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి జిల్లా వైద్య అధికారిని గాయత్రీదేవి చెప్తున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా నుంచి.